రాజమహేంద్రవరం రూరల్ కొంతమూరులో R S S శతవార్షికోత్సవం సందర్భంగా హిందూ సమ్మేళనం ఎంతో ఘనంగా నిర్వహించబడింది.
కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అక్కడ బొట్టు పెట్టేవారు ఒకరో ఇద్దరు కొద్దిగా అదనంగా ఉండండి.
ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామాగ్రహారం నుండి సుమారు యాభై మందికి పైగా పాల్గొనడం జరిగింది.
జ్యోతిదిరా
మా కుటుంబ సభ్యులు అందరము ఇంచుమించు పాల్గొన్నాము. అలాగే మా అగ్రహారంలోని ఎంతోమంది ప్రముఖులు బ్రహ్మశ్రీ గోడపర్తి సూరిబాబు గారు వారి శిష్య బృందంతో సహా, అలాగే బ్రహ్మశ్రీ ఆకెళ్ళ విశ్వనాథం విశ్వనాథం గారు, అలాగే మా అగ్రహారం నుంచి బ్రహ్మశ్రీ చిలుకూరు విశ్వనాథం గారు, కొంపెల్ల బ్రహ్మశ్రీ కొంపెల్ల వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, అలాగే బ్రహ్మశ్రీ రామకృష్ణ శర్మ కొంపెల్ల రామకృష్ణ శర్మ గారు, బ్రహ్మశ్రీ ప్రభృతి శ్రీనివాస శర్మ గారు, ఇలా
జ్యోతి వెళ్ళిపోయింది. రా బాబు రా, దగ్గరకు వచ్చి అమ్మా పెట్టుకోవే
అమ్మా ఎదురుకు రండి, త్రిమూర్తులందరూ ఎదురు వచ్చి కూర్చోండి అమ్మా.
అందరూ చాలామంది కుటుంబ పరివార సమేతంగా వచ్చి పాల్గొనడం అనేది జరిగింది.
జ్యోతి.
ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించబడింది.
జై శ్రీరామ్ చెప్పు, జై శ్రీరామ్ చెప్తూనే ఉండాలి.
ఈ కార్యక్రమంలో కొంపెల్ల శ్రీనివాస శర్మ అనబడే నేను కూడా పాల్గొనడం జరిగింది. చాలా ఆనందంగా ఈ కార్యక్రమం నిర్వహించబడింది. అలాగే బ్రహ్మశ్రీ రాచకొండ సూర్యకుమార్ శర్మ గారు, అలాగే కుటుంబ పరివార సమేతంగా అందరూ చాలామంది మా అగ్రహారం నుంచి బ్రహ్మశ్రీ కొంపెల్ల భీమశంకర శర్మ గారు, అలాగే ఇంకా చాలామంది. అయితే ఈ కార్యక్రమంలో చిన్నారులు ఎంతో ఆనందోత్సాహాలతోటి నృత్య కార్యక్రమాల్ని, అలాగే కొంతమంది చిన్నారులు శ్లోకాలని పఠనం చేయడం, ఇవన్నీ కూడా నిర్వహించడం జరిగింది.
వీణా పుస్తకధారిణి వరవీణా పుస్తకధారిణి వాణి మంగళకారిణి చదువుల రాణి యోగ విచారిణి భవతి విద్యాం దేహి తీర్చవే జ్ఞానార్తి, భవితకు బాసట నీవే బాసరవాసిని, వీణా పుస్తకధారిణి, వరవీణా పుస్తకధారిణి. వరముగ కరగవి వాङ्మయి, స్థిరముగ వెలగవి చిన్మయి, పరముగ కదలవి మధుమయి, మా పెదవంచు వేదమయి. వరముగ కరగవి వాङ्మయి, స్థిరముగ వెలగవి చిన్మయి, పరముగ కదలవి మధుమయి, మా పెదవంచు వేదమయి. నీదయ రామయ కావ్యము రాయగా బోయవాని రాత మారెను బంగారు పలుకై, ధర్మ నిరతి ధరణి కందెను తరముల కొరకై. గతమేమో పశువుల కాపరి కథ మారి మా పెదవంచు వేదమయి. వీణా పుస్తకధారిణి, వరవీణా పుస్తకధారిణి.
లంబం పద్వాకశైర్యమత తమవటా బహువస్త్రుయంతి కర్సంతి యత్ర పదిపాస సతైర్యదామం ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అంధస్య మే హృత వివేక మహాధనస్య శూరై మహాబలిభిరింద్రియానామధేయై మోహాంధకారకుహరే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీర్జన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
రే మ్యాగీ వాసన వస్తుందా? ఎంఏజిజిఐ.
ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసం నృసింహ శరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ శ్రీనృసింహ గరుడధ్వజాయ తాపత్రయోపనాశనదాయ కృష్ణాదివృశ్చిక జలాగ్నిభుజంగరు.
నాకు ఇప్పుడు
ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల మందికి పైగా హిందూ బంధువులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే చాలామందికి కూర్చోవడానికి కూడా ప్లేస్ దొరకలేదు.
మోచన గరుడవాగన కృష్ణ గోపికాపతే నయన మోగన కృష్ణ జన్మమోగన జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడవాగన కృష్ణ గోపికాపతే నయన మోగన కృష్ణ జన్మమోగన జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడవాగన కృష్ణ గోపికాపతే నయన మోగన కృష్ణ జన్మమోగన గిరినగమమత చరణ గమనలి మనసిల సగమమ నిత్యం గిరినగమమత చరణ గమనలి మనసిల సగమమ నిత్యం మనసిల సగమమ నిత్యం మమ పాపమప కురు దేవ మమ పాపమప కురు దేవ మమ పాపమప కురు దేవ మమ పాపమప కురు దేవ గిరిన గమమత చరణ గమనలి మనసిల సగమమ నిత్యం మనసిల సగమమ నిత్యం పమ పాపమప కురు దేవ మమ పాపమప కురు దేవ మమ మమ పాపమప కురు.
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది.
బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. నరేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి. గణేశాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
Thank you. Mic operation కూడా తనే చేస్తాడు జ్యోతి. అమ్మా,
గురుగ్రంథశతాం గిరః ఏషః జ్ఞానినిధిః శ్రేష్ఠః కృతి సర్వదా. అరుంధత్యనసూయా చ సావిత్రీ జానకీ సతీ.
హృదయపూర్వకంగా నమస్సుమాంజలితో ఆహ్వానం పలుకుతున్నాం. బంధువులందరూ, హిందూ బంధువులందరూ నిశ్శబ్దంగా స్వామివారి యొక్క
జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై.
అందరూ వినిపిస్తారు.
ఏం ఆలోచించిందంటే రాబోయే రోజుల్లో హిందూ సమాజం కొన్ని బాధ్యతల్ని కూడా తీసుకోవాలి. మనం పూజ చేస్తే ఒకటి అయిపోలేదు. నిజానికి ఒక్కొక్కసారి వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం బ్లాక్ టికెట్ కొన్నామనుకోండి, స్వామి పుణ్యం కంటే పాపాన్ని ఎక్కువ ఇస్తాడు మనకి. అంటే ఏంటి, విలువలు అనేవి కూడా చాలా అవసరం. సో ఇక్కడ ఏంటి మనం చేయాలనుకునేదంటే హిందూ సమాజానికి ఈరోజు అవసరమైనవి ఏంటి, ఒక ఐదు విషయాల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మొట్టమొదట సామాజిక సమరసత. భారతదేశంలో వర్ణ వ్యవస్థ ఉంది కానీ పూర్వం కుల వ్యవస్థ లేదు, గుర్తుపెట్టుకోండి. నాలుగు వర్ణాలే చెప్పారు.
అని ఒకసారి మనం ప్రస్తావించుకున్నట్లయితే, ఇక్కడ మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ఎంత ముచ్చటగా ఉంది అంటే.
భగవద్గీత శ్లోకాలన్నీ కూడా చెప్పారు. చిన్నపిల్లలు వాళ్ళు కూడా ఇచ్చి.
పాప తీసుకుందండి. పాప ఎవరు పిలుస్తున్నారండి వాళ్ళు.
మా అమ్మాయి లేదు.
వాళ్ళే పిలుస్తున్నారు.